Welcome to I nine T V.
బాలాపూర్లో భారీ పాదయాత్ర, ధర్మ రక్షణ సభను విజయవంతం చేయాలని పిలుపు. జాగో భాగ్యనగర్ చలో బాలాపూర్ నినాదంతో ఈ నెల ఇరవై నాలుగున నిర్వహించ తలపెట్టిన ధర్మ రక్షణ సభను పురస్కరించుకొని గురువారం బాలాపూర్ గ్రామంలో అఖిలపక్ష నాయకులు భారీ పాదయాత్ర నిర్వహించారు. గ్రామ వీధుల్లో పర్యటిస్తూ ఇంటింటికి తిరిగి ప్రజలను చైతన్యపరిచారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ హిందూ ధర్మ పరిరక్షణ కోసం నిర్వహిస్తున్న ఈ సభకు ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు. ధర్మాన్ని కాపాడటం మనందరి బాధ్యత అని ఈ సభ ద్వారా ఐక్యతను చాటాలని వారు పిలుపునిచ్చారు. ఈ పాదయాత్రలో కొలన్ శంకర్రెడ్డి, చిగిరింత నరసింహారెడ్డి, వంగేటి లక్ష్మారెడ్డి, ఎల్లారెడ్డి, బొర్ర రవి, కళ్లెం నిరంజన్ రెడ్డితో పాటు గ్రామ ప్రముఖులు, యువకులు మరియు పెద్ద సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
బాలాపూర్ అఖిలపక్ష నాయకత్వం, బాలాపూర్ అఖిలపక్ష నాయకత్వం, బాలాపూర్ అఖిలపక్ష నాయకత్వం. ఈరోజు గణేష్ సేన ఆధ్వర్యంలో బాలాపూర్ గ్రామంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కుల సంఘాలు, అన్ని సంక్షేమ సంఘాల పెద్దలు, యువత అందరి ఆధ్వర్యంలో ఈనాడు బాలాపూర్ గ్రామంలో ఉన్నటువంటి పురవీధుల్లో ఇంటింటికి వెళ్ళి శనివారం మధ్యాహ్నం జరిగే ధర్మ రక్షణ సభను జయప్రదం చేయండి అని విన్నవిస్తూ కరపత్రాలు పంచుతూ అన్ని రాజకీయ పార్టీలము అందరం ఒకే వేదిక ద్వారా గణేష్ సేన పేరు మీద ఇంటింటికి తిరిగి ప్రచారం చేయడం జరిగింది. ఈ యొక్క గ్రామ పెద్దలందరం అందరం కలిసి ఊర్లో ఈ యొక్క సభ జయప్రదం చేయండి అని చెప్పి మేము ప్రచారం నిర్వహించాం. కాబట్టి ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది, గడప గడపకు తెలియాల్సిన అవసరం ఉంది. అన్ని పార్టీల వారిని ఏకంగా బాలాపూర్లో తిరుగుతూ ఉంటే ప్రజల కళ్ళల్లో ఆనందం కనపడ్డారు. ఊర్లో ఐక్యంగా ఉండాలని చెప్పి మాకు నినాదాలు చెప్పారు. కూరగాయలు అమ్ముకునే అమ్మ అమ్మ రావాలి సభ ఉంది గుడికాడ అంటే, అవు బిడ్డ ఊరు నాశనం అవుతుంది బిడ్డ అంటున్నారు. ఇంకేం కావాలి, అంత పెద్ద వాళ్ళే అంటుంటే ఇంకేం కావాలి. అది చైతన్యవంతం చేయడానికే మేము కలిసికట్టుగా పాదయాత్ర చేసాం, ఇంటింటికి ప్రచారం చేశాం.
ఈరోజు బాలాపూర్లో ఇరవై నాలుగో తారీఖు నాడు ధర్మరక్షణ సభకు బాలాపూర్ ప్రజలందరికీ కూడా తెలియపరచాలని ఆల్ పార్టీ అఖిలపక్షంగా ఏర్పాటు చేసుకొని ఈ సభను విజయవంతం చేయాలని ఇంటింటికి తిరిగి అమ్మకు అక్కకు అందరికీ తెలియపరిచి ఇరవై నాలుగో తారీఖు నాడు మూడు గంటలకు అందరు కూడా బాలాపూర్ హనుమాన్ టెంపుల్ పక్కకి రావాలి.
రవి నిలబడి అన్న పక్కన సంజు.
అందరు కూడా ఈ జయప్రదం చేసి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా తెలియపరచాలి. ఎందుకంటే ఈ రోహింగ్యాలు అనేటోళ్ళు రాను రాను ఎక్కువ అయిపోతా ఉన్నారు. వీళ్ళందరూ కూడా చొరబాటు ద్వారా ద్వారా వస్తున్నారు. వీళ్ళందరికీ ఒక చట్టం తెచ్చి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఒక చట్టం తెచ్చి చట్టం ద్వారా వీళ్ళను హండ్రెడ్ పర్సెంట్ పంపాలని కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మేము ఒక చిన్న ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని తెలియపరచడానికి ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామ ప్రజలందరూ కూడా హిందూ సాంప్రదాయం ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఏకమై వచ్చి ఈ విజయవంతం చేస్తారని, ధర్మరక్షణ సభను విజయవంతం చేస్తారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఇరవై నాలుగు తారీఖు నాడు జరగబోయే dharma rakshana sabha జాగో భాగ్యనగర్ చలో బాలాపూర్ అనే కార్యక్రమాన్ని ఈరోజు మరి బాలాపూర్ గ్రామంలో ప్రతి గడప గడప గ్రామంలో తిరుగుకుంటూ రేపు జరగబోయే సభను విజయవంతం చేయాలని చెప్పేసి ఈనాడు బాలాపూర్ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు పార్టీలు పక్కన పెట్టి పార్టీలు పక్కన పెట్టి జెండాలు పక్కన పెట్టి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఈ రోజు బాలాపూర్ రక్షణగా ధ్యేయంగా ఈనాడు మొట్టమొదటిగా అడిగేసి రాబోయే రోజుల్లో కూడా ఇంకా రక్షణ పెంపొందించే విధంగా అందరం కూడా కలిసికట్టుగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. జరగబోయే సభ కని విని ఎరగని రీతిలో ఈనాడు బాలాపూర్ రక్షణే కాదు, దేశ రక్షణ, రాష్ట్ర రక్షణతో పాటు రక్షణ చేయాలని చెప్పేసి ఈ పోలీసు యంత్రాంగాన్ని కానీ, ఈ ప్రభుత్వాలను కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము విన్నవించుకుంటున్నాం, విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రోహింగ్ గ్యాంగులను వెంటనే కుకటి వేలతో పీకేయకపోతే రాబోయే రోజుల్లో తీవ్ర పరిణామాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళను ఐడెంటిఫికేషన్ చేసి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ద్వారా వీళ్ళని ఖచ్చితంగా వారి దేశానికి తరిమించే విధంగా మనం అందరం కూడా ముందుండాలని చెప్పేసి బాలాపూర్ గ్రామ ప్రజల తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తాం.